భోగి భోగి అంటాం, అసలు భోగిని ఎలా జరుపుకోవాలి? అన్నిటికంటే ముఖ్య విషయం ఏమిటంటే, ఈ పండుగ ఎందుకు వచ్చింది? ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం తెలుసా? ఈ పండుగ విశేషాలు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. భోగి అంటే పాతది వదిలేసి కొత్త జీవితానికి స్వాగతం చెప్పడం. భోగి పండుగ కులమత భేదాలు లేకుండా, గొప్ప చిన్న ఆన్న తారతమ్యాలు లేకుండా వేల సంవత్సరాల క్రితమే రైతుల జీవితంతో మొదలైంది. ఏడాది పాటు పండించిన పంటలు ఇంటికి వచ్చాయి. ప్రకృతికి కృతజ్ఞత చెప్పే రోజు ఇదే. పిల్లలకి భోగి అంటే పండుగే కాదు, ఆశీర్వాదం. భోగి అంటే అరిసెలు, బొబ్బట్లు, పులిహోర పిండి వంటలు. ఇవే అసలైన ఆనందం. భోగి మనకి చెప్తుంది, పాతది వదిలితేనే కొత్త వెలుగు వస్తుందని. ఈ భోగి కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి అందరికీ భోగి శుభాకాంక్షలు. మీ ప్రతి ఇంట వెలుగులు నిండాలని, పాత జీవితాన్ని వదిలేసి, గడిచిన చేదు జ్ఞాపకాలను వదిలేసి, కొత్త జ్ఞాపకాలతో మీ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.